సంతానం లేని దంపతుల్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకోమని చెప్తూ ఉంటారు. దీనికి సంబంధించి ధార్మిక గ్రంథాల్లో మనకి రెండు ఉదంతాలు కనబడుతున్నాయి. అలా ఎందుకు చెప్తారు అని అంటే, సుబ్రహ్మణ్య స్వామి పాములతో ప్రత్యేకమైన సంబంధం కలిగి ఉన్నారు. ఈ సంబంధం సృష్టి, రక్షణ మరియు జీవశక్తిని సూచిస్తుంది. ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మను ఓంకారతత్వం గురించి ప్రశ్నించారు. బ్రహ్మ సరైన సమాధానం ఇవ్వలేకపోవడంతో సుబ్రహ్మణ్యుడు బ్రహ్మను బంధించాడు. తర్వాత తన అవినయానికి పశ్చాత్తాపపడి సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపాన్ని ధరించాడు. ఆ రూపంలో దక్షిణ భారతంలోని దండకారణ్యంలో ఒక శిలపై కూర్చుని గాఢమైన తపస్సు చేసినట్లుగా ప్రతీతి. పాములు సంతాన ప్రాప్తికి మరియు జీవశక్తికి చిహ్నంగా పూజించబడతాయి. పాములు కుండలిని శక్తి అనగా ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తాయి. సుబ్రహ్మణ్యుడు పాములతో చిత్రీకరించబడటం జీవశక్తి మరియు ఆధ్యాత్మిక జ్ఞానంపై అతని ఆధిపత్యాన్ని సూచిస్తుంది. అలాగే ఇంకొక ఉదంతం, ఒకసారి కైలాసానికి పార్వతీ పరమేశ్వరులను దర్శించుకోవడానికి అనేక మంది మునులు, ఋషులు కైలాసానికి వచ్చారు. అందులో దిగంబర ఋషులు కూడా ఉన్నారు. వారిని చూసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హేళనగా నవ్వారు. దానికి పార్వతీదేవి కుమారుని మందలించి మర్మాంగాలు సృష్టివృద్ధి కోసం సృష్టించినవి, జాతికి జన్మస్థానాలని తెలియచెప్పింది. తల్లి జ్ఞానబోధతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పశ్చాత్తాపపడి సర్పరూపం దాల్చారు. జీవకణాలు పాముల్లా ఉంటాయని మనకు తెలిసిందే. ఆ తర్వాత వాటికి అధిపతి కూడా అయ్యారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామిని పూజ చేస్తే ఆయన సంతాన ప్రాప్తి, రక్షణ మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రసాదిస్తారనేది నమ్మకం. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.